శాంతి శాంతి. ఓం ధ్రువంతే రాజా వరుణో సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకేతయా రాజకం కలగత్వం శ్రీమద్రమారమణ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం.
అందరికీ నమస్కారం అండి. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన kamma కుటుంబ సభ్యులకు, అలాగే ఇతర అతిథులకు, ఇతర కులం నుంచి మేము పిలవగానే మా ఆతిథ్యం స్వీకరణగా వచ్చిన ఇతర కులస్తులకు కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మేము ఈ సంస్థ స్థాపించి గత ఐదు నెలల నుంచి వేరే ఆఫీస్ కోసం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక స్థలం కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అది కొద్దిగా కన్స్ట్రక్షన్ ఎన్ని కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందు ఆఫీస్ కావాలని ఇదిలో మా ఈ బిల్డింగ్ ఉండటం వల్ల మేము మా సెక్రటరీ గారిని అలాగే మా గౌరవాధ్యక్షుల్ని, సలహాదారుని అందరినీ సంప్రదించినాక ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మేము ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక ఆఫీస్ కావాలి, దానికి ఒక కార్యవర్గం అంతా ఒకసారి కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. వేరే ఆఫీసుల్లో కూర్చోవాలంటే ముందు ఇది స్టార్ట్ చేసి ఏ పైన ముందుకెళ్తా ఈజీగా ఉంటుంది. అలాగే మేము పెద్దలు చెప్పినట్టు ముందు ఈ డొనేషన్ కార్యక్రమం, పిల్లల చదువులు దగ్గరకు వస్తున్నాయి. రేపు జూన్ అకాడమిక్ ఇయర్కి అందరికీ పిల్లల ఫీజులు కానీ లేదా హెల్త్ పర్పస్ కానీ ఏం చేయాలన్నా మాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, దాన్ని ఇక్కడ ఎంచుకున్నాం మేము. అలాగే మన సీతారామయ్య గారు చెప్పినట్టు పాటిబండ్ల వెంకటేశ్వర్లు గారు, అలాగే చిడిపోతు వెంకటేశ్వర్లు గారు, మా సెక్రటరీ గారు, అలాగే ఇక్కడికి వచ్చిన మిగతా పెద్దలందరూ మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో మేము కొత్త స్కీమ్ ఒకటి పెట్టుకున్నాం. ముందు ఇనిషియల్గా అందరం తలాకు వెయ్యి రూపాయలు, వంద మంది టీంలాగా ఏర్పడి నెలకు ఒక వెయ్యి రూపాయలు డొనేట్ చేసుకో అందరూ డొ డొనేట్ చేస్తున్నారు. దాన్ని మేము ప్రతి నెల ఏదో కార్యక్రమం, ఏమైనా పిల్లలకి ఇబ్బంది, కొంతమంది ఇప్పుడు హాల్ టికెట్లు కాలేజీ నుంచి ఫీజు కట్టలేక హాల్ టికెట్లు ఎగ్జామ్కి ఇవ్వటం లేదు. దాన్ని మేమే హామీ ఉండి మేము ప్రతి నెల ఈ రెండు మూడు నెలలు ఎగ్జామ్స్ కాబట్టి ముందు వాళ్ళకి అర్జెంటుగా వాళ్ళ అవసరాల నిమిత్తం ఆ డబ్బులు అటు ఇది చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వంద మందితో స్టార్ట్ అయిన ఈ ఐదు వందల మంది, వెయ్యి మంది కూడా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. దాతలు ముందుకు వచ్చి మాకు సహకరించాలి. అలాగే మన కులానికి మనం చేసుకోవాలి. అలాగే మన ఇతర కులాలకు కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి kamma కులం మీద విషం జల్లుతూ ఉన్నారు. వేరే కులాలు ఎవరు చల్లట్లా. రాజకీయ నాయకులు మన కులం మీద అలా ముద్ర వేసి ఒక బ్యాడ్ ప్రొపగాండా చేశారు. దాని నుంచి మనం బయటపడాలి. ఆ విధంగా మేము మిగతా కులాలకు కూడా మా వంతు మేము సహాయం అందిస్తాం. వేరే కులాల వాళ్ళు కూడా మనకి మనం ఆదర్శంగా నిలవాలి. వాళ్ళు కూడా ఇలాగే వెయ్యి రూపాయలు లేకపోతే ఇంకొంచెం ఎక్కువ తక్కువ వేసుకుని వాళ్ళ కులాలకు వాళ్ళు సహాయం చేసుకోవాలని మేము సూచిస్తూ ఉన్నాం. అప్పుడు ఎవరికి ఈ భారం ఉండదు, ఎవరికి ఏ కులంకి ఇబ్బంది ఉండదు. దాని నిమిత్తం ఇప్పుడు మేము మేమే కాకుండా ఈ కార్యక్రమానికి అన్ని కులాల నుంచి ఆహ్వానం పంపాము. వాళ్ళు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. రాజకీయ నాయకుల్లో మా కులానికి కోటా ఇవ్వండి, మా కులంలో ఒక నామినేటెడ్ పదవి, మా కులం నుంచి ఎమ్మెల్యే పదవి ఇవ్వమని అడుగుతున్నారు తప్పితే నేను మా కులానికి ఏం చేశానో ఎవరూ చెప్పుకోలేకపోతున్నారు. ముందు కులానికి చేయండి. పేదలు చాలామంది ఉన్నారు, మా కొమ్మ కులమే కాదు అన్ని కులాల్లో పేదలు ఉన్నారు, బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఈ సంపాదించిన వాళ్ళు కింద ఉండ మీ కులం వాళ్ళు చూసుకోండి, ఆ తర్వాత మీరు ఏ పథకాలు అడగండి. అప్పుడు నన్ను చాలామంది అడుగుతున్నారు, నీవు రాజకీయ నాయకుడిగా ఎదగాలనుకుంటే నువ్వేం కులం ముద్ర వేసుకుంటున్నావు అని. నాకే రాజకీయాలతో అంత ఆసక్తి ఏం లేదు. నాకు ముందు సోషల్ సర్వీస్ తర్వాతే రాజకీయాలు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చిన్న స్థాయిలో వచ్చాను. ఇవాళ నేను చాలా కంఫర్టబుల్ జోన్లో ఉన్నాను. అలాగే నన్ను నమ్ముకున్న వాళ్ళు వేరే కులస్తులు అవనండి, అలాగే ముఖ్యంగా మా kamma కులస్తులు అవనండి, ఇంటికి గెలిచి రచ్చగలమన్నారు కాబట్టి ముందు మా ఇంట్లో నేను గెలిచాను అనుకుంటున్నాను. మా ఫ్యామిలీలో నేను వాళ్ళ కంఫర్టబుల్ జోన్లో ఉంచాను. ఆ తర్వాత మా కులస్తులు మా కంఫర్టబుల్ జోన్, అలాగే నన్ను నమ్ముకున్న ఇతర కులస్తులను కూడా నేను కంఫర్టబుల్ జోన్లో ఉంచదాకి ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దేని నాకు పెద్దలందరూ, అలాగే ముఖ్యంగా మాకు నా దగ్గర చుట్టూ ఉండ సైనికుల్లాగా పనిచేస్తున్నారు రిటైర్డ్ పీపుల్ ఎక్కువ ఉండారు. వెంకటేశ్వర్లు గారు కానీ, హనుమంతరావు కానీ, చిడిపోతు వెంకటేశ్వర్లు కానీ, మా భాస్కరరావు కానీ, మా అందరికన్నా చాలా యాక్టివ్గా పనిచేస్తారు. నాకు సలహా మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. నేను ఎక్కడ నాకు దూకుడుగా ఉంటే మా భాస్కరరావు లాగుతూనే ఉంటాడు వెనక్కి. అలాగే నాకు ఎప్పుడు అన్న వెన్నుదన్నుగా ఉంటున్న మీ ప్రెస్ కానీ, పాత్రికేయులకు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇతర అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.
ఈరోజు కమ్మ ఈరోజు కమ్మవారి సేవా సంఘం నూతన కార్యాలయం మన నిర్మల్ నగర్లో మండవ మురళి గారి సొంత బిల్డింగ్లో ప్రారంభించడం జరిగింది. ఈ సంఘం ఏర్పాటయ్యి నాలుగు నెలలు గడిచినాయి. ఈ నాలుగు నెలల నుంచి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లనే ఈరోజు కొత్త భవంతిలోకి మార్చుకొని అలాగే ఒక వంద మంది నెలకి ఒక వెయ్యి రూపాయల చొప్పున డొనేట్ చేసుకొని ఒక లక్ష రూపాయలు నెలకి మిగిల్చుకొని ఆ లక్ష రూపాయలు ప్రతి నెల సంఘం తరఫున చదువుకు కానీ వారి జీవనానికి కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్న kamma సోదరులకి అలానే ప్రతి ఒక్కరికి కమ్మవారికి అందించి సహాయం చేయడం జరుగుతుంది. ఆ నిర్ణయం మన ప్రెసిడెంటు మండవ మురళి గారు, అట్లానే మన సెక్రటరీ హనుమంతరావు గారు, మిగతా సభ్యులందరూ అందరూ కలిసి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. సో అందువలన ఈ కమ్మవారి సేవా సంఘం బాగా బాగా సేవ చేసి మన్ననలు పొందాలని కోరుకుంటూ, అట్లానే మండవ మురళికి మళ్ళీ ఒకసారి కంగ్రాట్స్ చెప్తూ, హనుమంతరావు గారికి, పెద్దలందరికీ పేరు పేరున నా thanks చెప్తా ఉన్నాను. సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటా ఉన్నాను అందరూ కమ్మ సోదరులు అందరూ, అంటే ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడుతుంది. వాళ్ళ మండవ మురళి గారు అలాగే హనుమంతరావు గారు వాళ్ళు పర్ఫెక్ట్గా ఈ నాలుగు నెలల నుంచే మనకు అర్థమైపోయింది, బ్రహ్మాండంగా చేశారు. ఇక బాగా జరుగుద్దని కోరుకుంటూ thanks చెప్తాను.
సహకారంతో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మన ఈ సామాజిక వర్గానికి న్యాయం జరిగేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తాం. పెద్దలందరూ కూడా, మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, దాతలందరూ కూడా ముందుకొచ్చి మాకు సహకరించవలసిందిగా ఈ ఈ కార్యక్రమం ద్వారా అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం సభ్యులకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఆఫీసు పెట్టుకోవడానికి ప్రధాన సూత్రధారులైనటువంటి మండా మురళి గారికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మనం ఈ కమ్మవారి సేవా సంఘం స్థాపించి నాలుగు నెలలు అయింది. ఈ నాలుగు నెలల నుంచి మనం అనేక కార్యక్రమాలు నిర్వహించాం. ఈ కార్యక్రమాల నిర్వహణకు మనం ఇతరుల నుంచి కూడా ఎవరిని కూడా ఏమీ ఆశించకుండా మన కమిటీలో ఉన్నటువంటి సభ్యులే వారి వారి స్థాయిని బట్టి అమౌంట్ వేసుకొని మనం సేవ చేయటం అనేది జరిగింది. కానీ అదే ఈ విధంగా సేవ చేయాలంటే ఎక్కువ కాలం చేయలేమనే ఉద్దేశంతో ఒక కొత్తగా ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. ఏంటంటే ఆ స్కీము, మనం ఎవరైతే గత కంఫర్టబుల్ జోన్లో ఉండి ఆర్థికంగా సహాయం చేయగలరో అలాంటి సభ్యుల్ని గుర్తించి నెలకి వెయ్యి రూపాయల లెక్కన వసూలు చేసి మనం ఒక వచ్చే ఫండ్ తోటి పేద విద్యార్థులకు కానీ, లేక వైద్యంలో కానీ, లేక జీవనోపాధిలో కానీ ఎవరైనా సరే కమ్మవారిలో వెనకబడి ఉంటే వారికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం నూట మంది సభ్యులు నూట పది మంది సభ్యులయ్యారు. ఈ నెల లక్షా పదివేల రూపాయలు ఈరోజు ఈ రావడం జరిగింది. దీన్ని ఇంకా ముఖ్యంగా మీడియా మిత్రులు తెలియజేసింది ఏంటంటే, ఇది కమ్మవారికి సేవ చేయడానికి పెట్టినటువంటి ఇది డొనేషన్ క్లబ్ అనేదాన్ని మీరు ఇంకొద్దిగా హైలైట్ చేసి అందరికీ కూడా ప్రజల్లో తీసుకుపోయి ఎక్కువ మంది సభ్యులు దీంట్లో చేరటానికి దీన్ని జనంలోకి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎవరైతే కంఫర్టబుల్ జోన్లో ఉన్నారో అందరినీ కూడా మేము అడగలేము. మన కమ్మ మిత్రులందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేయనిది అంటే, మీరు ఎవరైనా సరే కట్టగలిగి స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ఈ డొనేషన్ క్లబ్లో చేరి నెలకు వెయ్యి రూపాయలు కట్టవలసిందిగా కోరుతున్నాం. ఈ వచ్చినటువంటి అమౌంట్ తోటి మీకు ఇంతకు ముందే చెప్పాం, జస్ట్ నిన్ననే మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వచ్చినాయి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో పిల్లలకి హాల్ టికెట్స్ ఇవ్వాలంటే ఫీజులు కడితేనే ఇస్తామన్నారు. అలాంటిది మనం ఒక ముగ్గురు పిల్లలకి అప్పటికప్పుడు అక్కడ మేనేజ్మెంట్కి ఫోన్ చేసి కమ్మవారి సేవా సంఘం తరఫున మేము కడతాం మీ ఫీజులు, పిల్లలకు హాల్ టికెట్లు ఇవ్వండి అని అనడం జరిగింది.
వాళ్ళు అదేవిధంగా హాల్ టికెట్లు ఇచ్చారు, వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా కొంతమంది పేద పిల్లలు వచ్చారు, వాళ్ళకు కూడా మనం ఈ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని మీ మీ సమక్షంలోనే వాళ్ళకు కూడా ఇప్పుడు డొనేషన్ ఇస్తాం. కాబట్టి ఈ ముఖ్యంగా ఈ డొనేషన్ క్లబ్లో చేరి ప్రతి నెలా వెయ్యి కడుతున్నటువంటి సభ్యులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకున్నాం.
సంతోషం. ఎందుకంటే ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం అధ్యక్షులుగా మండవ మురళీకృష్ణ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఆళ్ళ హనుమంతరావు గారు ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో ఈరోజు కమ్మ సేవా సంఘానికి మేము కమ్మోళ్ళం ఒక్కలమే కాదు, అన్ని కులాలు కూడా మాకు కావాలన్న ఒక ఆలోచనతో, అదేవిధంగా గతంలో కూడా మండవ మురళీకృష్ణ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానివ్వండి, ప్రకాశం జిల్లాలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అన్నా అంటే నేనున్నాను అని చెప్పి ఒక ఆపన్న హస్తం ఇచ్చే ధైర్యంగా ఈరోజు ప్రకాశం జిల్లా ప్రజల్లో మారుమూల ప్రాంతంలో కూడా మండవ మురళీకృష్ణ గారు అంటే తెలియని వాళ్ళు లేరు. ఎందుకంటే కరోనా టైంలో ఎంతోమందికి పేదలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఆహారం అందించడం, డబ్బులు అందించడం, ఎంతో హాస్పిటల్లో బిల్లులు కట్టడం కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అలాంటి వ్యక్తిని దాదాపుగా గతంలో ప్రకాశం జిల్లాలో కమ్మవారి సేవా సంఘం అంటే కొంతమందికే పరిమితి అయ్యేది. కానీ తొంభై తర్వాత రాజకీయ ఆలోచనల కోసమే కమ్మవారి సేవా సంఘం ఉండేది, వాళ్ళ పిల్లలకే ఇచ్చేవాళ్ళని ఒక ఆలోచన ఉండేది. కానీ ఈరోజు మండవ మురళీకృష్ణ గారు ఎప్పుడైతే కమ్మ సేవా సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులయ్యారో అప్పటి నుంచి మిగతా కులాలను కూడా, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కమ్మ వాళ్ళకి ఇచ్చినా కూడా ఇరవై ఐదు పర్సెంట్ ఎవరైతే పేద వర్గాలు ఉంటారో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, అంటే కులం ఏ కులం సంబంధం లేకుండా ఖచ్చితంగా అందరికీ ఆపన్న హస్తం అనే ఒక ఆలోచనతో ఈరోజు కమ్మ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడిగా మరి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కళ్ళారా చూసా చాలా సమయాల్లో కూడా, ఎందుకంటే కరోనా టైంలో మరి తల్లిదండ్రులు కూడా చూడకుండా వదిలిపెట్టేసి వెళ్ళిపోతే ఒక్క మండవ మురళీకృష్ణ గారు మా జేఏసీ ద్వారా కానివ్వండి, ట్రస్ట్ ద్వారా కానివ్వండి, మీరు వెళ్ళండి, ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పి ఎంతోమందికి కరోనా టైంలో ఆపన్న హస్తం ఇచ్చారు. ఈ రోజుల్లో ఎంతో డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎంతోమంది మరి వాళ్ళ స్వార్థాల కోసం ఉపయోగించుకుంటారు. కానీ తను సంపాదించిన దానిలో సగం మంది పేద బడుగు బలహీన వర్గాలకి, విద్యార్థికి, యువతకి, అదేవిధంగా ఎవరైతే వికలాంగులు కానివ్వండి వాళ్ళందరికీ కూడా ఎంతో ఆయనతో పాటు ఇంకా ఇతరుల దగ్గర నుంచి సహాయం తీసుకొని లక్ష నుంచి రెండు లక్షలు, మూడు లక్షలు, పదివేలు, ఐదు వేలు, వెయ్యి ఎంతమందికి కావాలన్నా కూడా అందుబాటులో తీసుకొచ్చిన మా మంచి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మన మండవ మురళీకృష్ణ గారు. ఖచ్చితంగా మేము విద్యార్థి యువజన జేఏసీ నుంచి సంపూర్ణ మద్దతు ఇస్తాం. కమ్మ సేవా సంఘం ఎక్కడైతే కూడా ప్రోగ్రాం చేసినా కూడా మాకు మద్దతుగా, ఎందుకంటే గతంలో ఎన్నో రాజకీయాలు కమ్మోళ్ళు మరి ఎస్సీలు లేకపోతే బీసీలు వీళ్ళు అగ్రవర్ణాలు వీళ్ళు ఇదన్న ఫీలింగ్ ఉండేది. మండవ మురళీకృష్ణ గారు అయిన తర్వాత ఆ ఫీలింగ్ ఏమీ లేదు. ఆయన్ని అగ్రవర్ణాలే కాదు పేద వర్గాలను కూడా గుండెల్లో పెట్టుకుని చూసుకునేంత మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి. ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి బాగుండాలని చెప్పి మేము ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తాం.